ఆదిత్య దేవాని షూట్ చేసి అక్కడి నుంచి పారిపోతాడు. ఇక దేవా ఒక్కసారిగా అలాగే కింద పడిపోతాడు. గాయమైన దగ్గర నుంచి బ్లడ్ కారిపోతూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి నడవలేక అలాగే బాధపడుతూ తన ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఒక్కరు కూడా దేవా ఫోన్ని లిఫ్ట్ చేయరు. ఇక దేవా మిథునకి కాల్ చేసి, నేను చాలా ప్రమాదంలో ఉన్నాను మిథున, నన్ను కాపాడు అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే మిథున ఒక్కసారిగా కంగారు పడిపోతూ, ఏమైంది దేవా నీకు, అలా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా అయితే, నన్ను ఎవరో షూట్ చేశారు మిథున, బ్రతుకుతానో లేదో నాకు తెలియడం లేదు, నన్ను కాపాడు మిథున అని అలాగే స్పృహ కోల్పోతాడు. ఇక తన చేతిలో ఫోను కింద పడిపోతుంది. ఇక దేవా దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో మిథున చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక తన ఫోన్ లొకేషన్ ఆధారంగా తనని వెతుకుతూ దేవా అని పిలుస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక దేవా ఎంతకీ కనిపించకపోయేసరికి తన ఫోన్లో నుంచి దేవాకి కాల్ చేస్తుంది. ఇక దేవా పక్కనే కింద పడిపోయిన ఫోన్ రింగ్ అవడంతో ఇక ఆ శబ్దాన్ని బట్టి దేవాని వెతుక్కుంటూ తన దగ్గరికి వెళ్తుంది. ఇక కింద పడిపోయిన దేవాని చూసి చాలా కంగారు పడిపోతూ దేవాని లేపుతూ, నేను వచ్చేశాను దేవా, నీకేం కాదు, నిన్ను కాపాడుకుంటాను, కళ్ళు తెరువు దేవా అని తనని పిలుస్తూ ఉంటుంది. ఇక అతని శరీరం నుంచి బ్లడ్ కారిపోతూ ఉండడం చూసి ఇక మిథున ఒక్కసారిగా భయపడిపోతూ కళ్ళు తెరవు దేవా అని అరుస్తూ ఉంటుంది. ఇక దేవా ఎంతకీ కళ్ళు తెరవకపోవడంతో ఇక మిథున వెంటనే అంబులెన్స్కి కాల్ చేస్తుంది. ఇక అంబులెన్స్ వచ్చి దేవాని హాస్పిటల్ తీసుకెళ్తారు. ఇక స్ట్రక్చర్ మీద స్టాఫ్ దేవాని లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. ఇక మిథున చాలా కంగారు పడిపోతూ దేవాని పిలుస్తూనే ఉంటుంది. ఇక దేవా ఎంతకీ మాట్లాడకపోయేసరికి మిథున చాలా ఏడుస్తూ, నీకేం కాదు దేవా, నిన్ను నేను కాపాడుకుంటాను అని అంటూ ఉంటుంది. ఇక హాస్పిటల్ స్టాఫ్ స్ట్రక్చర్ మీద ఉన్న దేవాని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళబోతూ ఉంటారు. ఇక అంతలో మిథున మెడలో ఉన్న మంగళసూత్రానికి దేవా చేతుకున్న బ్రాస్లెట్కి ముడిపడిపోతుంది. ఇక మిథున ఒక్కసారిగా హాస్పిటల్ స్టాఫ్ని ఆగండి అని అంటూ ఉంటుంది. ఇక దేవా బ్రాస్లెట్తో ముడిపడిన తన మంగళసూత్రాన్ని దేవాని అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఆ బ్రాస్లెట్ నుంచి తన మంగళసూత్రాన్ని విప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక దేవాకి ప్రమాదం జరిగిందని తెలిసి శారద ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక అలాగే ఏడుస్తూ, నా కొడుక్కి ఎలాంటి ప్రమాదం జరగకుండా కాపాడు తల్లి అని అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.